సవ్వడి ఇది సవ్వడి.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ ఇదే మా స్వాగతం. నా జీవితంలో శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారి పరిచయం, వారి సాంగత్యం ఒక అద్భుతం. సుమారు 6 సంవత్సరాల క్రితం నేను దుబాయ్ నగరంలో ఉద్యోగరీత్యా పనిచేస్తున్నప్పుడు నా జీవితంలో 50 సంవత్సరాల దాకా ఏనాడు ప్రత్యేకించి సాహితీపరంగా ఒక కథ కానీ, లేదా ఒక వ్యాసం కానీ, లేదా మరే ప్రక్రియలోనూ ఏనాడు నేను 2 అక్షరాలు కూడా వ్రాయని నేను మొట్టమొదటిసారిగా నా 50వ సంవత్సరంలో ఒక రచయితగా, ఒక వ్యాఖ్యాతగా, ఒక దృశ్య రూపక నిర్మాతగా, దర్శకుడిగా రూపాంతరం చెందడానికి ప్రధాన కారణం శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారు. వారి పరిచయం, వారి సాంగత్యంతో వారి యొక్క కవితలని మొట్టమొదటగా దృశ్య రూపకంగా జీకే తెలుగు టాకీస్లో ప్రదర్శించడం ద్వారా మీ అందరికీ నేను పరిచయం అయ్యాను. ఈనాడు నేను సాధించిన విజయం అంటూ ఏదన్నా ఉంది అంటే, నిజం చెప్పాలంటే నేనేమీ పెద్దగా ఏ విజయం సాధించలేదని అనుకుంటూ ఉంటాను. అతి సామాన్య ఉద్యోగిగా కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ నాకున్న అమితమైన తెలుగు భాష మీద ఉన్న ప్రేమని ఇటువంటి మహానుభావుల సాంగత్యంతో వారి అక్షరాలకి నేను నాకు తెలుసున్న రీతిలో రూపుదిద్ది వాటిని 10 మందికి పంచిపెట్టి సంతోషాన్ని నేను మూటకట్టుకుంటున్న అతి సామాన్యమైన వ్యక్తిని. వారి యొక్క కవితలు, కావ్యాలు సుమారు ఒక 100 వరకు ఇప్పటికే చిత్రీకరించాను. ఈనాడు ఒక అద్భుతమైన కావ్యం బాలకృష్ణారెడ్డి గారి కలం నుండి జాలువారిన సవ్వడి మీ అందరికీ పంచడానికి మీ ముందుకొచ్చాను. అతి త్వరలో ఈ దృశ్య రూపకం ధారావాహికగా ప్రతి ఆదివారం మీ ముందుకు వస్తుంది. శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారి సమగ్ర సాహిత్యం సవ్వడి అనే ఈ ప్రత్యేకమైన కావ్యం ఆయన వ్రాసిన సాహిత్యాలలో రెండవ సంపుటి.
ఆలాపనలు, సల్లాపములు, చిలిపి సరాగాలు, అపురూపాలు అంటూ 3 కావ్యాలుగా ఈ అద్భుతమైన మహాకావ్యం వారు రచించారు. ఈ కావ్య నేపథ్యం ఏమిటంటే, దీనిని సమగ్ర సాహిత్యం అని శ్రీ బాలకృష్ణారెడ్డి గారు ఎందుకన్నారంటే, ఇప్పటి వరకు 10 కావ్యాలు రచించారు. ఇప్పుడు 6 కావ్యాలు మీ ముందుకొస్తున్నాయి. ఇంకొన్ని సిద్ధంగా ఉన్నాయి. చిన్ని చిన్ని గ్రంథాలుగా కాకుండా 2-3 కలిపి ఒక సంపుటిగా ఉంటే బాగుంటుందని కొందరు సాహితీ మిత్రులు ఆయనకు సూచించారట. ఆయన వ్రాసిన 10 కావ్యాలు కూడా ఎందరో కవుల స్పందనల్ని ఉటంకిస్తూ సంపుటాలుగా వెలువరించమని మరికొందరు మిత్రులు ఆయనకి సలహా ఇచ్చారట. అందుకే ప్రథమ సంపుటంలో 3 కావ్యాలు మానవీయ కావ్యాలు పొందుపరిచారు. అలాగే ఈ 3 ప్రణయ కావ్యాలను కలిపి రెండవ సంపుటిగా తెచ్చారు. ముందు ముందు ఈ కావ్యాలు ఇలాగే సంపుటాలుగా వెలువరించాలని ఆయన సంకల్పించారు. మునుపటి వలనే వారి కావ్యాలని అందరూ ఆదరిస్తారని దృశ్య రూపకాలుగా జీకే తెలుగు టాకీసులో మా ప్రేక్షక హృదయాలు వీక్షించి తప్పక ఆదరిస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేస్తారని కోరుకుంటూ మీ జీకే.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి. ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి. ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.